జగన్మోహన్ రెడ్డి, Chandrababu విభజన జరిగిన తర్వాత వీళ్ళిద్దరే ముఖ్యమంత్రులుగా రాష్ట్రాన్ని పరిపాలించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారు. అయితే ఈ ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేశారు కానీ ఇద్దరు పిరికి వాళ్లే అంటున్నారు మాజీ ఎంపీ అలాగే సీనియర్ రాజకీయ నాయకుడు, రాజకీయ విశ్లేషకులు ఉండవల్లి అరుణ్ కుమార్. తాజాగా ఆయన ఎందుకు ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందంటే, విభజనకు సంబంధించి, విభజన హామీలకు సంబంధించి, విభజన చట్టానికి సంబంధించి ఈ రెండు ప్రభుత్వాలు, ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏమీ లేదు, ఏమీ చేయలేకపోయారు, వీళ్ళిద్దరూ పిరికి వాళ్లే అంటూ తాజాగా ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి ఎందుకంటే ఐదేళ్లు సీఎంగా ఉన్న Jagan విభజన చట్టాన్ని ఎందుకు అమలు చేయమని కోరడం లేదు కేంద్రాన్ని అనేది ఆయన ప్రశ్నించిన ప్రశ్న. ఎందుకు కేంద్రానికి భయపడుతున్నారు అనేది. అలాగే ఇంతకుముందు Chandrababu కూడా అదే ఎందుకు చేయలేదు అనేది. ఒక రకంగా ఇద్దరూ కూడా అంటే కేసుల విషయంలో భయపడుతున్నారా, లేదంటే కేంద్రంతో ఉన్న తన పలుకుబడి, లేదంటే తమ సాన్నిహిత్యం, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యం చెడిపోతుందని భయపడుతున్నారా, ఏది ఏమైనా సరే. ఎందుకంటే ఇప్పటికే నేనే అతిపెద్ద నిజాయితీ పరుణ్ణి దేశంలో అని చెప్పుకునే కేజ్రీవాల్ మీద కూడా కేసులు ఉన్నాయి. అలాగే ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేటుకి ధీటుగా మార్చిన ఆప్ మంత్రి సిసోడియాను ఏడాదికి పైగా జైల్లో ఉంచారు అని చెప్పి గుర్తు చేయడం. కేసుల కోసం భయపడితే అది నాయకత్వం అనిపించుకోదు, నాయకుడి లక్షణం కాదు. ప్రతి ఒక్కరు కూడా జైలుకి వెళ్ళొచ్చిన వాళ్లే. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి రేవంత్ రెడ్డి వరకు అందరూ సీఎం సీఎంలు అయ్యారు. కాకపోతే Chandrababu కూడా మొన్న జైలుకి వెళ్ళొచ్చారు. కానీ ఆయన కూడా గెలుస్తారు. గెలిచి గెలవడానికి జైలుకి వెళ్ళడానికి సంబంధం లేదు, అది భయపడాల్సిన పని లేదు. కాకపోతే రాష్ట్రం కోసం రాష్ట్రానికి ఇవ్వాల్సిన తేవాల్సిన చట్టాలు, అమలు చేయాల్సిన హామీల్ని అమలు చేయడంలో ఎందుకు వైఫల్యం చెందుతున్నారు, ఇద్దరూ సమాధానం చెప్పాలి అంటూ ఒక అతిపెద్ద సవాలే విసిరారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. అంటే ఒక రకంగా ఈ విభజన చట్టాలు, విభజన హామీలు, ప్రత్యేక హోదా ఇవన్నీ ప్రజలు పట్టించుకుంటున్నారా లేదా అనేది కూడా ఒక కీలక పాయింట్ ఇక్కడ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత కంప్లీట్గా మారిపోయింది, కంప్లీట్ చేంజ్ చేశాడు ఆయన. సంక్షేమ పథకాల మీద వాళ్ళకు చేకూరే లబ్ధి, వాళ్ళకు చేకూరే ప్రయోజనం మళ్ళీ ఎవరు వస్తే వస్తుంది అని చూస్తున్నారు తప్ప మాకు విభజన హామీలు నెరవేర్చాలనో లేదంటే మళ్ళీ ప్రత్యేక హోదా కావాలనో సామాన్య ప్రజలైతే ఆలోచించరు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఆలోచించవచ్చు, విద్యావంతులు మేధావులు ఆలోచించవచ్చు. కాకపోతే ఇక్కడ సామాన్య ఓటు బ్యాంక్ మీద గెలుపోటములు డిసైడ్ అయ్యి అవుతాయి అయ్యాయి అని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మారు కాబట్టి దాని మీదే ఫోకస్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రేజ్ చేసిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇంపార్టెంటే. మరి దానికి సమాధానం ఎవరు చెప్తారు చూద్దాం.